వర్గం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఉమ్మడి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి పద్నాలుగో వర్ధంతి సందర్భంగా మహానేత చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా పాచిపెంట శాంతికుమారి మాట్లాడుతూ మనసున్న మహారాజు బడుగు బలహీన వర్గాల వారికి ఉమ్మడి రాష్ట్రంలో అందరి మనసులను ఇష్టపడిన గొప్ప మహానుభావుడు మహానేత అంటూ కొనియాడారు. నేడు ఆంధ్ర రాష్ట్రంలో నూట ఎనిమిది నూట నాలుగు వాహనాలు తీసుకుని వచ్చి కొన్ని లక్షల మంది ప్రాణాలను నేటి వరకు కాపాడడానికి కృషి చేసిన గొప్ప మహానుభావుడని, అలాగే అనేక రకాల గిరిజనులకు ఇందిరమ్మ ఇళ్లను, గిరిజన విద్యార్థిని విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ ను అనేక సంక్షేమ కార్యక్రమాలను చేపట్టి గొప్ప వ్యక్తి అని అని అంటూ ఆమె అన్నారు. కోడిపుంజు వలస గ్రామంలో కొండ విరిగినప్పుడు నేను ఉన్నానంటూ వచ్చి గిరిజనులకు ఓదార్పునిచ్చి హామీ ఇవ్వడం చాలా ఆనందదాయకమైందని ఆమె అన్నారు. దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి భౌతికంగా మన మధ్య లేనప్పటికీ ఆయన అందరి మనసుల్లో చెరగని ముద్రగా నిలిచారని ఆమె అన్నారు. రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చూడాలని చూడాలని ఆయన చివరి కోరికగా మిగిలిపోయిందని, ఆ కోరికను రాబోయే ఎన్నికల్లో మేము నెరవే నెరవేరుస్తామంటూ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు
ఈరోజు అరకువ్యాలీ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో దివంగత నేత గౌరవ శ్రీ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పద్నాలుగవ వర్ధంతి సందర్భంగా ఈవేళ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా చేరి ఘనంగా నివాళులు అర్పించడం అనేది జరిగింది.
చట్టారి సాయిబాబు, ఒలేసి బాబురావు, కొర్ర పోతురాజు, జంపరంగి వెంకటబాబు, శెట్టి భగత్రామ్ భగత్రామ్, కొర్ర మిథుల, ఖాన్ గుల్ఫన్ తదితరులు పాల్గొన్నారు.
ఈవేళ దివంగత నేత అయినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను కొనసాగిస్తూ కాంగ్రెస్ పార్టీ యొక్క భావజాలాలను ప్రజల వద్దకు తీసుకెళ్తూ ప్రజల సందేహాలు కూడాను మనము ఈనాటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి చేరవేసే విధంగా కాంగ్రెస్ పార్టీ అందరూ కూడా కృషి చేయాలని, అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు భారతదేశ ప్రజలకు అనుగుణంగా భారతదేశ ప్రజల ఆశయాలను కూడా సాధించినటువంటి ఘన చరిత్రలో ఉన్నటువంటి దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు. ఈవేళ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు మా యొక్క భారతదేశ మన యొక్క రాష్ట్ర ప్రజల కోసం ఎన్నో విధాలుగా అనేక రకాల సంక్షేమ పథకాలు కానీ, పరిశ్రమలు కానీ, ఉపాధి అవకాశాలు కానీ, ఉద్యోగ అవకాశాలు కానీ, అలాగే రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు సున్నా వడ్డీ రుణాలు, పావలడ్డీ రుణాలు, ఉచిత విద్యుత్, అలాగే one zero eight, one zero four Congress party నుండి ఇవన్నీ కూడా ఘన చరిత్రగా మిగిలిపోయినటువంటి ఈ యొక్క ఆశయాలు అనేది ప్రజల గుండెల్లో, ప్రజల హృదయాల్లో మెలిగిపోయినటువంటి మహానీయుడు, మహానేత, గొప్ప సంస్కార గల వ్యక్తితో ఈవేళ వారి యొక్క వర్ధంతి జరుపుకోవడం చాలా సంతోషకరం. కనుక ఇలా ఇవన్నీ కూడా నువ్వు ప్రజల వద్దకు తీసుకెళ్ళి మళ్ళీ పునర్వైభవం తీసుకురావడానికి రెండు వేల ఇరవై నాలుగు నాటిలో మా యొక్క యువనేత అయినటువంటి గౌరవ శ్రీ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవ్వడానికి లక్ష్యంగా భావించుకుంటూ మనమందరూ కూడా రాజశేఖర్ రెడ్డి గారి అడుగుజాడల్లో నడుచుకోవాలని తెలియజేయడం జరుగుతుంది.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
రాజశేఖర్ రెడ్డి గారి నాయకత్వం, రాజశేఖర్ రెడ్డి గారి నాయకత్వం, జోహార్ వైఎస్ఆర్, జోహార్ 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 వైఎస్ఆర్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జోహార్, జోహార్. జోహార్, జోహార్. జోహార్, జోహార్.
సరే.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నాయకత్వం, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నాయకత్వం.
సరే, సరే అండి.